వార్తల్లోని వివరాలు. పోరాటాల చరిత్ర గల భారత కమ్యూనిస్టు పార్టీని మరింత బలోపేతం చేసేలా కార్యకర్తలు అంకిత భావంతో కృషి చేయాలని మాజీ ఎమ్మెల్యే, సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకట్రెడ్డి పిలుపునిచ్చారు. భారత కమ్యూనిస్టు పార్టీ రామగుండం నగర సమితి జనరల్ బాడీ సమావేశం ఆదివారం మధ్యాహ్నం గోదావరిఖని భాస్కరరావు భవన్లో జరిగింది. సిపిఐ నగర కార్యదర్శి కె కనకరాజ్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి చాడ వెంకట్రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, ప్రపంచవ్యాప్తంగా ప్రజల కమ్యూనిజాన్ని ఆదరిస్తున్నారని, అనేక దేశాల్లో కమ్యూనిస్టు పార్టీలు అధికారంలోకి రావడమే ఇందుకు తార్కాణమని అన్నారు. డిసెంబర్ ఇరవై ఆరుతో సిపిఐ పార్టీ వంద సంవత్సరాల్లోకి అడుగు పెడుతున్న సందర్భంగా వాడవాడన, గ్రామ గ్రామాన వంద వసంతాల ప్రారంభోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని పిలుపునిచ్చారు. వందేళ్ల చరిత్రలో కమ్యూనిస్టు పార్టీ అనేక పోరాటాలు చేసిందని, రైతులు, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, యువకులు, మహిళలకు సంబంధించిన అనేక హక్కులు సాధించడంలో కమ్యూనిస్టు పార్టీ పోరాటం ఎనలేనిదని కొనియాడారు. యూపీఏ వన్ ప్రభుత్వంలో చేరడం ద్వారా ఉపాధి హామీ పథకంతో పాటు అనేక ప్రగతిశీల పథకాలకు శ్రీకారం చుట్టామని వివరించారు. కేంద్రంలో నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చాక ఒకే దేశం ఒకే ఎన్నిక అంటూ జమిలీ ఎన్నికలకు తహతహలాడుతున్నారని, దేశ ప్రజలపై పన్నుల భారాన్ని మోపుతూ ఆర్థిక ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. రాబోయే కాలమంతా ఎన్నికల కాలమని, స్థానిక సంస్థలతో పాటు పంచాయతీ, మండల ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో భారత కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు, నాయకులు స్థానిక ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని సూచించారు. ఎప్పటికప్పుడు ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాడుతూ రాబోయే రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో గెలిచి కౌన్సిల్లో అడుగు పెట్టాలని ఆశాభావం వ్యక్తం చేశారు.
అనేక దేశాల్లో ఈ సిద్ధాంతం విస్తృతంగా చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఇక్కడ కూడా కామ్రేడ్స్ పార్టీ రకరకాల పార్టీలు పెట్టుకొని పంతొమ్మిది ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున అందరూ కలిసి భారత కమ్యూనిస్ట్ పార్టీ స్థాపించారు. అప్పుడు ఈ దేశంలో ఒకటే భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఇప్పుడు ఎన్ని అయినాయో నేను చెప్పను. ఇందుకెళ్ళే సిపిఎం, సిపిఎంలకెళ్ళి అంత నక్సలైట్లు అల్లకెళ్ళి ఇళ్ళకెళ్ళి అన్ని పోయి ఎక్కడెక్కడ ఎన్నెన్ని గ్రూపులైనో ఎన్నెన్ని కథలైనో నేను చెప్పలేను. చీలిపోతే చిక్కిపోయినాం, విడిపోతే పడిపోయినాం అనే సామెతలాగా సాగుతుంది. అందుకని ఇవాళ ఈ సిద్ధాంతాన్ని మించిన సిద్ధాంతం ఇంకెవరు కనుక్కోలేకపోయినారు. ప్రపంచంలో ఇంకా ఈ సిద్ధాంతం ఎక్కడ లేదు. అందుకనే ఇది మనం అర్థం చేసుకోవాలి. మనది భారతదేశం. ప్రధానంగా మన దేశంలో విభిన్న మతాలు, కులాలు, కులాల నిచ్చెన మెట్లు, సంస్కృతులు, సాంప్రదాయాలు ఉన్నాయి. వీటన్నింటికీ అతీతంగానే మనం ఇవాళ ఈ దేశంలో కూడా పంతొమ్మిది ఇరవై ఐదో స్థాపించబడిన తర్వాత అప్పుడు దేశానికి స్వాతంత్రం లేదు. స్వాతంత్ర పోరాటంలో అనేక త్యాగాలు చేశాం. మన పార్టీ పుట్టంగానే పెట్ట పుట్టిందో లేదో వెంటనే మీరట్ కుట్ర కేసు, కాన్పూర్ కుట్ర కేసు, పేషావర్ కుట్ర కేసులు పెట్టి జైలులో పెట్టారు. ఆరేడు సంవత్సరాలు, పది సంవత్సరాలు జైలు పెట్టారు. ఎన్ని జైళ్ళ నిర్బంధాలైనా ఎదుర్కొని నిలబడి తట్టుకొని ఎర్రజెండా పార్టీని ముందు తీసుకుపోయేందుకు మరి అశేష త్యాగాలు, ప్రాణార్పణలు జరుగుతూ వచ్చాయి. ఏఐటీసీ కూడా పంతొమ్మిది ఇరవైలోనే స్థాపించబడింది. అది కార్మికుల సంఘం. అంతేకాదు మహిళా సంఘం, మహిళలు కూడా స్వాతంత్ర పోరాటంలో త్యాగాలు చేశారు. ఇంకోవైపున మరి అరసము, ఇప్టా అంటే ప్రజానాట్య మండలి, అభ్యుదయ అభ్యుదయ రచన సంఘము, లేకుంటే విద్యార్థి, యువజన, అన్ని రంగాలు కూడా మన ప్రజా సంఘాలు స్థాపించిన పార్టీ ఇంకే పార్టీ లేదు. ఎవరెన్ని చెప్పినా అదంతా వట్టి బోకస్ మాట. అసలు చెప్పేటట్టు కూడా లేడనుకోండి. ఏదైనా ప్రజా సంఘాలు పెట్టిన పార్టీ కూడా ప్రజలకు సంఘాలు ఉండాలా, ఏ వృత్తికి సంఘం ఆ వృత్తి ఉంటేనే వాళ్ళు పోరాటాలు చేసి హక్కులు సాధించుకోవాలని హక్కుల సాధనలో ప్రజా సంఘాల స్థాపన చేసిన పార్టీ మన ఎర్రజెండా పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ అనే విషయాన్ని కూడా ఇక్కడ మనం గుర్తు చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. అంటే డెబ్బై ఆరు సంవత్సరాలు, డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోయింది రాజ్యాంగం అమల్లోకి వచ్చి మరి వాళ్ళ డెబ్బై నాలుగు సంవత్సరాలు అవుతా ఉంది. ఇంకా రాజ్యాంగం అమలు కావట్లేదు, ఇంకా పేదరికం పోలేదు, దరిద్రం పోలేదు, పనికి తగ్గ ఫలితం రావలేదు, శ్రమకు తగ్గ ఫలితం రావట్లేదు. ఈ వాస్తవాలు, యథార్థాలు. పాలకులు మారుతా ఉన్నారు, కానీ ప్రజల బతుకులు మారట్లేదు. కూడు, గుడ్డ, నీడ, విద్య, వైద్య సౌకర్యాలు ప్రజలకు అందాలా చెందాలన్నాడు అంబేద్కర్ గారు. మహాత్మా గాంధీ గారు కలలు కన్నాడు.
ఈ దేశానికి గ్రామసీమనే పట్టుకోవాలన్నాడు, లేదా పేదల బతుకులు బాగుపడాలన్నాడు, మహిళలకి ఎలాంటి ఇబ్బంది జరగకూడదన్నాడు. కానీ వాళ్ళన్నీ జరుగుతూ కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అందులో మనం గమనిస్తే ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా రాజ్యాంగం ప్రమాదంలో పడిపోయి, ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిపోయి, ఇవాళ మళ్ళీ మనువాద సిద్ధాంతాన్ని ముందు తీసుకొచ్చేందుకు వాళ్ళ మతోన్మాదం అనేటువంటి ఎజెండాతో ఊరేగుతున్నది ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం. అందుకని అనేక సవాళ్ళు ఎదురైతా ఉన్నాయి ఇవాళ. ఒకే దేశం, ఒకే పన్ను, ఒకే విధానం అంటే అంతకుముందు వ్యాట్ ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్ రకరకాలు ఉన్నాయి. ఇవాళ కూడా ఒకే దేశం ఒకే పన్ను, అది బోకస్, అది అబద్ధం. అది ఒకే దేశం ఎక్కడ ఉంది, ఒకే పన్ను ఎక్కడ? జిఎస్టీ ఒకటి ఉంది, దశ పన్ను, ఇన్కమ్ ట్యాక్స్ ఉన్నది మొదటి నుంచి, అది ఉన్నది రెండో రెండు అయిపోయాయి. మూడవది కేంద్ర సుంకం, రాష్ట్ర సుంకాలు, పెట్రోల్ డీజిల్ మీద జిఎస్టీ ఎందుకు లేదు అంటే ఒకే దేశం అనేది బోకస్ నినాదం, అబద్ధం. దేశం ఒక్కటే, మన భారతదేశమే, కానీ ఇందులో విభిన్న రాష్ట్రాలు ఉన్నాయి, విభిన్న తెగలకు సంబంధించి లేదా మరి విభిన్న ప్రాంతాలు, భాషలు మాట్లాడే వాళ్ళు చాలా ఉన్నారు. ఈ తెలంగాణ దాటి ఆంధ్ర దాటితే మరాఠీ మాట్లాడతారు, తమిళం మాట్లాడతారు, కన్నడ మాట్లాడతారు, హిందీ మాట్లాడతారు, ఉర్దూ మాట్లాడతారు, పార్సీ మాట్లాడతారు. కాబట్టి భాషలు మరి భావాలు, ప్రాంతాలు అనేక ఉన్నాయి. భిన్నత్వంలో ఏకత్వం అనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రచించాడు. కానీ రాజ్యాంగాన్ని భిన్నమైన పద్ధతులలో ఈ మోడీ ప్రభుత్వం ఇష్టారీత్యా వ్యవహరిస్తున్నది. మనం మెజార్టీ ఉందని చెప్పి ఊళ్ళు పోయాం. ఓ పెద్ద నోట్లు రద్దు చేసినప్పుడు ఏం చేసాం చూసాం మనం, ఎంతమంది ఇబ్బంది పడ్డారో, లైన్లో నిలబడి చచ్చిపోయినారు. ఒకే దేశం ఒకే పని విధా విధానం అని చెప్పి అట్లా మోసం చేస్తున్నారు. పెట్రోల్ డీజిల్ మీద ఇప్పుడు మన దీని మీద గ్యాస్ సిలిండర్ మీద పన్నెండు వందల సిలిండర్కు ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏడు వందలు భరిస్తుంది, ఐదు వందలకి ఏదో ఇస్తున్నారు సబ్సిడీ మీద. ఎందుకు ఇవ్వాలి ఇదంతా అంటే ప్రభుత్వం ట్యాక్సీలు ఒక వైపు పెడతారు, మళ్ళీ ఓట్ల కొరకు ఈ ఈ భాగవతం వాడతారు. పెంచేటోళ్ళు వాళ్ళే, సబ్సిడీలు కూడా ఇచ్చేటోళ్ళు వాళ్ళే. కరెంటు బిల్లు రెండు వందల యూనిట్లు మాపని అంటే ఇవన్నీ ఎట్లయితున్నాయంటే ఓట్ల రాజకీయాలు సాగుతున్నటువంటి పరిస్థితి. అందుకని ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఏదైనా తీసుకొచ్చినాడు నరేంద్ర మోడీ, జమిలీ ఎన్నికలు ఒకేసారి పార్లమెంట్ జరగాలి, అసెంబ్లీ ఎవడద్దన్నాడు.
అసెంబ్లీకి జరగలేదా? రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ ముందస్తు అసెంబ్లీ పెట్టినాడు కాబట్టి తెలంగాణలో పార్లమెంట్కి ఒకసారి అయితే అసెంబ్లీకి ఒకసారి అయినాయి. అంతకుముందులో ఒకేసారి అసెంబ్లీకి పార్లమెంట్కి జరిగినాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరగలేదా మొన్న? మిగతా కొన్ని రాష్ట్రాలు జరుగుతలేవా? కొన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు పడిపోయినాయి. అక్కడ అనివార్యంగా పార్టీ ఫిరాయింపులు రకరకాల కారణాలతో పార్టీ ప్రభుత్వం పడిపోతే మళ్ళీ ఆరు నెలలు ఎన్నికలు జరగాలి జరపాలని చెప్పి రాజ్యాంగంలో పొందుపరచి ఉన్నది. నూట ఇరవై ఒకటి అధికారులు తర్వాత హక్కులు అవన్నీ కూడా పొందుపరచబడ్డాయి. దాని ప్రకారంగా జరిగితే తప్ప ఇప్పుడు ఒకసారి ఎన్నికలు జరగాలని దేనికి ఏ ఎక్కడ ఉంది? రాజ్యాంగంలో ఉన్న ప్రకారంగా ఆ మూల సూత్రాలు, ఆ ప్రాథమిక హక్కులు, ప్రవేశపెట్టులు పొందుపరిచిన హక్కులు అవన్నీ ఏమైనా అమలుపరుస్తా ఉన్నారా? అందుకని ఇవాళ ప్రశ్నించే గొంతుకలు నొక్కేస్తున్నారు కదా మీ ప్రభుత్వం. పాపం ప్రొఫెసర్ సాయిబాబా తొంభై శాతం వికలాంగుడైనటువంటి ఆయనని మీరు జైల్లో నిర్దాక్షిణ్యంగా పెడతారు, అన్యాయంగా పెడతారు. ఆయన నరేంద్ర మోడీని వాళ్ళ ప్రభుత్వం పడగొట్టాలని కుట్ర చేసిండని పెడతారు. సుప్రీంకోర్టు నిర్దోషాన్ని తీర్పిచ్చారు.
ఈ సమావేశంలో సిపిఐ దాని అనుబంధ సంఘాల నాయకులు తాండ్ర సదానందం, గోషిక మోహన్, గౌతమ్ గోవర్ధన్, మడ్డి ఎల్లాగౌడ్, అరెల్లి పోషం, తాళ్లపల్లి మల్లయ్య, మడికొండ ఓదెమ్మ, మార్కపురి సూర్య, రేణికుంట్ల ప్రీతం, కన్నం లక్ష్మీనారాయణ తదితరులతో పాటు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు. కాగా ప్రజా నాట్య మండలి కళాకారులు ఎజ్జరాజయ్య, why Lenin, Mondi Dappuraju, Asala Rama ఈ సమావేశం సందర్భంగా విప్లవ గేయాలు ఆలపించారు.